అమ్మా,
నానా.
నేను నీకు ఒక బిడ్డనేగా.
అవునానా?
మరి నాన్నకి?
ఏం కూసావురా నువ్వు? మీ నాన్నని అనుమానిస్తున్నావా? ఆయన ఒక శ్రీరామచంద్రుడురా. నే ఒట్టేసి చెప్తున్నా, ఆ జెరాక్స్కి మీ నాన్నకి ఏ సంబంధమూ లేదు.
సరేమ్మా సరే.
భార్గవ్ ప్లీజ్, ఆ రోజు జరిగింది కొంచెం ఆలోచించి చెప్పవా? ఏదైనా క్లూ దొరుకుతుందేమో చూద్దాం.
నా మైండ్లో ఉన్నది ఒకే ఒక్క మొహం, అది కూడా నా మొహం. కానీ అది నా ఎదురుగా ఉంది. వాడు నన్ను కొట్టిపడేశాడు, ఇంకొకడు మోసుకెళ్ళాడు. ఆ మొహం మాత్రం ఆ మొహం మాత్రం ఎవరో తెలుసు. ఏంటన్నా బయట మంచి వర్షమా?
విపరీతమైన వర్షం, క్లినిక్ మూసేశారు. ఇదిగో తాళం చెవి.
గొడిగిమంటావా?
నా కొడుకు ఎందుకయ్యా, గోని సంచి ఉంది కదా. ఏంటమ్మా?
టైర్డ్గా ఉన్నావన్నా, రెస్ట్ తీసుకో.
అవును బాబు, నేను వెళ్ళొస్తా.
ఏంటి నాన్నా?
పిల్లలారా వచ్చేశారా? వెంకటేశ్వర్ కొంచెం వంగిరండి, మీరు పొడుగు కదా.
మేము వస్తున్నామని తెలిసిన ఇంద్రజాలకుడికి ఎందుకు వస్తున్నామో కూడా తెలిసి ఉండాలి మరి. గ్రాండ్ విజిట్స్ ఇండియాలో మొత్తం ముగ్గురు. స్టీఫెన్,
వాడు ప్రాణాలతో లేడు,
చంద్ర
చచ్చిపోయాడు,
సలీం ఘోష్.
నేనే.
ఇప్పుడు ఇండియాలో బతికున్న ఒకే ఒక్క గ్రాండ్ విజార్డ్.
ఇద్దరు వ్యక్తులు, ఒకటి నేను, నా బిడ్డ Vijay. He is also a grand wizard, లోకంలోనే మహా పెద్ద ఇంద్రజాలకుడు.
సింపుల్. విజయ్ సార్ ఇప్పుడు ఎక్కడున్నారు?
ఏంటి లేటు?
అబ్బబ్బబ్బబ్బా, చాలే ఊరుకోవయ్యా. నీకు హెల్పర్గా ఆయన కాంపౌండర్గా పనిచేయటం మెదడు మిక్సీలో వేసినట్టుందనుకో. చూడు విజయ్, చూడమ్మా విజయ్, ఏదో ఒక రోజు భార్గవును పట్టుకుని నువ్వే అనుకుని విజయ్ అని పిలుస్తాను. అప్పుడు మన ఇద్దరికి కిలాకి డుమ్మే.
సరే నా సరే నా కోప్పడకు. It's okay it's.
భార్గవ్ వద్దమ్మా, వద్దమ్మా,
నమ్మక ద్రోహి, పక్కనే ఉంటూ పక్కలో బలిమయ్యా.
నేనా?
సరిమా బౌడి సారీ. లేవరా లేవరా, చెప్పరా నువ్వు? నువ్వు చేసే నేరాలకి నేను బలి కావాల్సి వచ్చింది. నువ్వు నవ్వకరా, నవ్వకరా. నిన్ను చంపాలనుకున్న వాళ్ళు నా కుటుంబాన్ని వెంటాడుతున్నారా? చిల్లమ్మా.
భార్గవ్, భార్గవ్ కొట్టొద్దమ్మా.
ఎవరో నువ్వు చెప్పరా?
భార్గవ్ ప్లీజ్ భార్గవ్, నా మాట విను.
అన్నేంట్రా అన్నా? ఎవరా నువ్వు?
అతనెవరో తెలుసుకునే ముందు మొదట నువ్వెవరో తెలుసుకో.
नौ महीने की गर्भवती और मर्दों के बीच बेधड़क चली आ रही है। तुम्हें डर नहीं लगता? किस पे बाजी खेलनी है, बड़े भाई पे या छोटे पे?
పతి, మేరా పతి, దళపతి.
किस गांव से है तेरा पति?
తెలుగునాడు.
ओ मद्रासी।
మద్రాసి నహి, పల్నాటి సింహం, పౌరుషాల పోరుగడ్డ.
ఏ తేరా తెలుగు వాలా?
कुश्ती में क्या कर लेगा?
తెలుగువాడనా? అభి దేఖో నా.
हाँ?
సంభల్ కే పుత్ర.
నా మొగుడు ఏటా జరిగే ఎట్ల పందాల్లో ఎదురులేని ఏకైక వీరుడు. అదరగొట్టడానికి గోదాల్లోకి అడుగు పెడతాడు.
వదినావు, అన్న గోదాలో దిగుతాడని నాకు చెప్పనే లేదా?
ఏంట్రా?
వదినావు, అన్న ఎన్టీఆర్ లాంటోడు, మూడు దెబ్బలు తిన్నాకే కొట్ట మొదలెడతాడు.
మూడు దెబ్బలు తిన్నాక దెబ్బకి దెబ్బ తీస్తాడన్నావు, ఇప్పుడు ఆడు నాలుగు సార్లు కొట్టాడు. మీ అన్న కుస్తీలో వీక్.
వదినావు, అన్న మ్యాథ్స్లోనే వీక్, సరిగ్గా లెక్కెట్టుండడు. అన్నో నాలుగు అయిపోయినాయి అన్నా, నీ దెబ్బెందో వాళ్ళకి తెలియాలన్నా.
మూడే కదరా.
నాలుగన్నా.
ఓ
ఏ భీ గయా.
వదినా వదినా
చెప్పినట్టు పని అవుద్దా? తప్పకుండా అయిపోద్ది, ధైర్యంగా ఉండండి.
ఏంది మీరు చేస్తాంది?
చూస్తే తెలవట్లా, నేల కొలుస్తున్నావయ్యా. ఈడకి ఫ్యాక్టరీ వస్తది.
అది ఏడకెట్ట వస్తది?
వచ్చాడు.
ఓడమ్మో పూజ కుట్టారింది. ఒరే కిట్టప్ప, లగెత్తుకెళ్ళి ఈసని చెప్పి దళపతి రుచుకోరా.
అట్నే అవ్వా.
మా తలపతి వస్తాడు ఇప్పుడు, నీ కుండలు బాతలు కొట్టిస్తాను.
సొక్కాయిరా, ఏందిరా మీ గొడవ?
ఇటా చూడు, తప్పని తెలిస్తే తప్పించాల్సింది మనస్సాక్షిని కాదు, నువ్వు వేసుకున్న కాకి సొక్కాని.